అందరికీ నమస్కారం. 8 నంబర్ వార్డ్ నుండి, రాజీవ్ కాలనీ నుండి, బీఆర్ఎస్ నుండి మా ఆయనకు టికెట్ వచ్చింది, జావీద్ హుసేన్కి. ఏం లేకపోయినా 7 సంవత్సరాలు, 6 సంవత్సరాల నుండి కంటిన్యూ ప్రజల మధ్యలో ఉన్నాడు కాలనీలో. మీరు ఈ అవకాశం ఇస్తే అందరికీ చేసిండని ఈ అవకాశం వచ్చింది, రోహిత్ అన్న ఇచ్చింది ఈ అవకాశం. ఇప్పుడు గెలిపించి మీరందరినీ మున్సిపల్కి పంపిస్తే, కాలనీ వాళ్ళందరూ కలిసి మున్సిపల్కి పంపిస్తే ఇంకా మీకు భారీ ఎత్తున అన్ని పనులు చేస్తాడు. ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఏం చేసినా డెవలప్మెంట్లో వాళ్ళు ఎంత వచ్చిన ఫండ్లో 50% పెట్టినా కూడా కాలనీ అంతా నీట్గా అవుతుండే. ఇక్కడ చూసే డ్రైనేజ్ లేదు, రోడ్ల సమస్యలు ఎక్కడివి అక్కడనే ఉన్నాయి, ఏ పని కాలేదు. ఏం లేకపోయినా కూడా 7 సంవత్సరాల నుండి మా ఆయన అన్ని ప్రజల మధ్యలో ఉంటూ అన్ని పనులు చేస్తున్నాడు. ఈ అవకాశం వచ్చింది ఆయనకు. ఈ అవకాశం అందరు కలిసి కారు గుర్తుకు ఓటేసి మా ఆయనను గెలిపించుకుంటే జావీద్ హుసేన్ని ఇంకా అందరు ప్రజల సేవల్లో ఉంటాడు. 24 అవర్స్ మీ దగ్గరనే ఉంటారు, అందుబాటులో ఉంటారు. అందరు కలిసి ఈ అవకాశం ఇవ్వాలి అందరు. మీరు, మేము చెప్తే కాదు, మీరు అందరు కలిస్తే మీ ఓటు హక్కు మాకు పడితేనే ఆ హక్కు నుండి ఆయన మున్సిపల్లో పోయి మీ అందరి కోసం కొట్లాడి అన్ని నిధులు తీసుకొని వచ్చి మీ మొత్తం కాలనీకి డెవలప్మెంట్ చేస్తాడు. ఇలా ప్రతి ఇంటి ఇంటికి, ప్రతి డోర్కి తిరుగుతున్నా నేను. ఎవ్వరు నిన్ను ఎక్కే ముందే వాళ్ళే వచ్చి నాకు చెప్తున్నారు, అన్న ఇది చేసిండు మాకు, అన్న ఇది చేసిండు, ఈ సహాయం చేసిండు, ఈ సహాయం చేసిండు అని అన్ని వాళ్ళే చెప్తున్నారు. నాకు చూస్తేనే ఎంత సంతోషంగా ఉంది. ఎందుకంటే అందరి మధ్యలో ఉండి అన్ని పనులు చేసిండు ఆయన. అందుకని వాళ్ళు నాకు, నేను వచ్చిన వెంబడి నాకే చెప్తున్నారు వాళ్ళంతా. అందరూ ఈ కాలనీలో ఎంత పనులు చేసిండు, ఏం చేసిండు అన్ని అందరికీ తెలుసు. వాళ్ళన్ని మీరు వస్తుండ్రు కదా, వచ్చే ముందే చెప్తున్నారు, మీరు గెలుస్తారు కంపల్సరీ, మీరు గెలుస్తారని చెప్తున్నారు. గెలుస్తారని మాకు కూడా తెలుసు. అందరూ ఇంకా బంపర్ మెజార్టీతో గెలిపించాలని మేము తిరుగుతున్నాం అందరికీ. నమస్కారం.